రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున పెద్దపల్లి జిల్లాకు చెందిన సాగర్ అనే సాధకుడికి రెండవ మహావిద్య తారాదేవి సాధనలో జరిగిన అనుభవం తెలుసుకుందాము. సాధకుడు ఈ ప్రకారంగా అతని అనుభవాలు మాకు వివరించాడు. నమస్తే గురువుగారు, నా పేరు సాగర్, నేను పెద్దపల్లి నివాసిని. సంవత్సరం నుండి మీ ద్వారా మంత్ర సాధనను నేర్చుకుంటున్నాను. మీ దయ వలన, మీ ఆశీర్వాదం వలన దశమహావిద్యలలో 5 మహావిద్యల సాధనలు విజయవంతంగా సంపూర్ణం చేసుకున్నాను. నేను చేసిన 5 మహావిద్యల సాధనలు అత్యద్భుతంగా సంపూర్ణం చేసుకున్నాను. అన్ని సాధనల కంటే తారాదేవి సాధనలో నాకు ఎక్కువగా అనుభవాలు జరిగాయి. తారాదేవి అనుష్ఠానంలో నాకు జరిగిన అనుభవాలు మీతో పంచుకుంటున్నాను. మహావిద్య తారాదేవి సాధన అమ్మవారి జయంతి రోజున ప్రారంభించాను. నా సాధన అనేది నా సొంత ఇంట్లో చేయలేదు. కారణము, నేను వృత్తిపరంగా కార్ డ్రైవర్ని. నేను రెంట్ రూమ్లో ఉండి కారు నడుపుతుంటాను. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్న సాధనల పట్ల ఆసక్తి మరియు దైవం పట్ల ఇష్టము, భక్తితో సాధనలు చేస్తుంటాను. నా సాధనలో అనుభవాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. తారాదేవి సాధనలో మీరు పంపించిన తారామాత విగ్రహము మరియు ఇతర సాధనా సామాగ్రిని దక్షిణం దిశ వైపున పీఠంపై ప్రతిష్టాపన చేసి పంచోపచార పూజలు చేసి మొదటి రోజున కాస్త ఆలస్యంగా సాధనను ప్రారంభించాను. కారణము, సాధనలో వినియోగించు సామాగ్రి తొందరగా దొరకలేదు, అందుకని కాస్త ఆలస్యమైనది. మొదటి రోజు జపం చేస్తున్న సమయంలో ఏకాగ్రత లేదు. నా జీవితంలో జరిగిన చాలా సంఘటనలు పదే పదే గుర్తుకు వచ్చాయి. ఒక్క మాల జపం చేయడానికి దాదాపు 3 గంటల సమయం పట్టింది. మొదటి రోజు ఎలాంటి అనుభవాలు కలగలేదు, కానీ చక్కగా నిద్రపట్టింది. మరుసటి రోజున అనుకోకుండా కారు నడుపుతున్న సమయంలో యాక్సిడెంట్ ప్రమాదం జరగబోయి కొన్ని క్షణాల్లోనే తప్పించుకున్నాను. నాకు సందేహం కలిగింది, నేను చేసే సాధనలో ఏవైనా పొరపాట్లు చేస్తున్నానా అని. రెండవ రోజున రాత్రి 12 గంటలకు సాధన ప్రారంభించాను. జపం చేస్తున్న సమయంలో విచిత్రమైన వాసన వచ్చింది. దాదాపు ఆ వాసన రక్తపు వాసనలాగా అనిపించింది. జపం చేస్తున్నప్పుడు వచ్చిన వాసన మంత్రజపం అయిన వెంటనే రాలేదు. అదే రోజు రాత్రి కలపడింది. ఆ కలలో ఒక ముసలి వ్యక్తి విచిత్రమైన ప్రవర్తనతో నాతో కలిసి కూర్చొని ఆహారం తింటున్నాడు.
నాతో ఏదో మాట్లాడుతున్నట్టు కలపడింది. ఆ ముసలి వ్యక్తి చూడటానికి ఒక సాధువులా ఉన్నాడు. ఒళ్ళంతా భస్మం పూసుకొని, తలపై వెంట్రుకలు లేవు, తెల్లటి గడ్డం ఉంది. నన్ను ఆ సాధువు నవ్వుతూ పలకరించాడు. చాలా విషయాలు మాట్లాడారు. ఉదయం లేవగానే ఆయన మాట్లాడిన విషయాలు ఏ ఒక్కటి గుర్తులేవు, మర్చిపోయాను. గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేశాను, కానీ ఏమీ గుర్తుకు రాలేదు. మూడవ రోజు కారులో ఒక ప్యాసింజర్ మద్యపానం సేవించి కూర్చున్నాడు. ఆయన నన్ను చాలా విసిగించాడు. మందు తాగుతావా, సిగరెట్ తాగుతావా అని. లేదండి, నాకు అలాంటి అలవాట్లేమీ లేవు అని చెప్పాను. అప్పుడు ఆ ప్యాసింజర్, డ్రైవింగ్ ఫీల్డ్లో ఇది సహజమే కదా, మొహమాటం పడకు, నా దగ్గర మందున్నది, కావాలంటే ఇస్తాను, తాగు అన్నాడు. ప్యాసింజర్ చెప్పే మాటలకు నాకు చాలా కోపం వచ్చింది. గురువుగారు, సాధన కాలంలో భావోద్వేగాలకు గురి కాకూడదు, మన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి అని మీరు చెప్పే విషయాలు గుర్తుకు వచ్చాయి. నేను అతన్ని ఏమీ అనకుండా అతను చేరుకోవాల్సిన చోటికి జాగ్రత్తగా చేర్చాను. ఆ రోజు రాత్రి నేను ఏ తప్పు చేశానమ్మా, నన్ను ఇంతలా పరీక్షిస్తున్నావు అని ఏడుస్తూ జపం చేశాను. అదే రోజు రాత్రి కలలో ఎవరో స్త్రీ రూపంలో భయంకరమైన అరుపులు వేస్తూ నవ్వుతూ నా వైపు చూస్తుంది. రాత్రి ఉలిక్కిపడి లేచాను. మళ్ళీ నిద్రపోయాను. మరుసటి రోజు ఉదయము మా ఇంటి ఓనరు రెంటు డబ్బులకు కట్టమని, లేదంటే ఖాళీ చేసి వెళ్ళిపోమ్మని అరిచాడు. ఒక్కసారిగా నా మనసుకి అనిపించింది, ఈ సాధన చేయడం ద్వారా ఏమైనా సమస్యలు ఎదురవుతున్నాయా అని. కానీ తారాదేవి మంత్ర సాధనలో ఎలాంటి అనుభవాలు జరుగుతాయి అనే విషయము మీరు ముందుగానే నాకు చెప్పారు. అందులో నీకు చాలా పరీక్షలు జరుగుతాయి, అమ్మవారు నిన్ను చాలా పరీక్షిస్తుంది, గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి, అవమానాలు జరిగే అవకాశాలు ఉంటాయి, అన్నింటినీ సహించాలని మీరు చెప్పిన విషయం గుర్తొచ్చింది. దుఃఖంతోనే ఆ రోజు బయటకు వెళ్ళాను. ఏమీ అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి జపం చేయు సమయంలో ఇంటిపై ఎవరో నడుస్తున్నట్లు, రాళ్ళు పడినట్లు శబ్దం సాధన కాలంలో మొత్తం వచ్చింది. ఆ సమయంలో ఇంటి మీద ఎవరు ఉండే ప్రసక్తే లేదు. అది నా భ్రమ లేక నిజమా అనిపించింది. ఆ రోజు నుండి రోజు రాత్రి జపం చేసే సమయంలో ఎవరో ఇంటిపైన, అనగా ఇంటి మేడపైన నడుస్తున్నట్లు శబ్దం రావడము, ఇంటి మీద రాళ్ళు పడుతున్నట్లు శబ్దం వినిపించడం జరిగేది. ఒకరోజు కలలో ఎవరో స్త్రీ నాకు బంగారు నాణాలు లెక్క పెట్టమని నా చేతిలో ఇచ్చింది గురువుగారు. విచిత్ర విచిత్ర కలలు పడ్డాయి గురువుగారు. ఒకరోజు అయితే జపానంతరం అర్ధరాత్రి కలలో రెండు పెద్ద రాళ్ళు ఇంటిపై నుంచి ఇల్లు బద్దలు కొట్టుకొని నా మీద పడినట్లు కలపడింది. ఎరుపు రంగు మందార పూల తోట కలలో కనిపించింది. సాధన కాలం చాలా కఠినంగా గడిచిపోయింది. సాధన ఇంకో 2 రోజుల్లో సమాప్తం అయిపోతుంది అనే సందర్భంలో సాధన ఖండితమవుతుందా లేదా సిద్ధి కలుగుతుందా అనే భయం నాకు చాలాసార్లు వేసింది. రాత్రి జపం చేస్తున్న సమయంలో శరీరం బాగా వేడెక్కింది. సాధన గదిలో సుగంధం వచ్చింది. కలలో నక్కలు కనిపించాయి. అవి ఏడుస్తున్నట్లు అరుస్తున్నట్లు వినిపించింది. ఆఖరి రోజు అనుభవంలో నా సొంత తల్లి మా అమ్మగారు నన్ను ఆశీర్వదిస్తున్నట్టు నాకు కలపడింది. గురువుగారు, సాధన సంపూర్ణమైపోయిన మరుసటి రోజున మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. గురువుగారు, నా సాధన సిద్ధి కలిగిందా లేదా అని మిమ్మల్ని అడిగాను. మీరు మంత్రసిద్ధి కలిగింది అని చెప్పారు. గురువుగారు, తారాదేవి సాధన చేసిన కొన్ని రోజులకే నాకు చిన్న కాంట్రాక్టు పని దొరికింది. ఆర్థికపరమైన సమస్యలన్నీ తీరిపోయాయి. మీరు చెప్పిన విధంగానే రోజు ఇప్పటికీ అమ్మవారి మంత్రాన్ని 21 సార్లు జపిస్తుంటాను. నా ద్వారా ఇలాంటి అద్భుతమైన మంత్ర సాధన చేపించిన మీకు శతకోటి ప్రణామాలు గురువుగారు. ఇదండి రెండవ మహావిద్య తారాదేవి అమ్మవారి సాధనలో మా సాధకుడికి జరిగిన అనుభవాలు, సాధనలో జరిగిన మంత్రసిద్ధి. ఈ సాధకుడు 21 రోజుల అనుష్ఠానం సంపూర్ణం చేసుకొని సిద్ధి చేసుకున్నాడు. ఈ 21 రోజుల సాధన కాల వ్యవధిలో సాధకుడికి ఇలాంటి అనుభవాలు జరిగాయి. ముందు ముందు మరిన్ని సాధనలకు సంబంధించిన అనుభవాలు రాబోయే వీడియోలో పెట్టడం జరుగుతుంది. జై మహాకాళి, జై శ్రీ మహాకాల్.